చెత్తలు లవ్ అంటే మందే లవ్, పుటకంటే నీదే పుటక. అబ్బా నువ్వేందమ్మా ఎప్పుడు వదిలిపెట్టిపోతానంటావు? మన ఇద్దరి మధ్యలో మీ అమ్మ ముండొకటి మంచి రసబొట్లు వచ్చుతుండ. ఇదిగా మీ అమ్మకి నా సంగతి బాగా తెలియదు అనుకుంటుందేమో. ఆచారి కొలివి లేకపోయి ఎర్రకల గడ్డపారదకి వచ్చి గలహ దగ్గర నుంచి మెడదాకా లెక్క పెట్టలేని వాతలు పెట్టి చంపు తమ్ముడు అనుకుంటుందేమో. ఇదిగా చెవిలో బొట్లు బొట్లు ఏంటి సొక్కల పోతు చంపు తమ్ముడు అనుకుంటుందేమో. చింతలు ఈరోజు ఒంగోలు పోయి సెకండ్ షో సినిమా టికెట్ రెండు చేసుకొచ్చా. సినిమా పేరు ఏందనుకున్నావు? పని చేసుకుందాం రా. నువ్వు బాలకాల్లో కూర్చొని సినిమా చూస్తా ఉండు, నేనేమో నీ పని చూస్తా ఉంటా. ఒక్క బుద్ధి అమ్మా.
ఎలా తల్లికి పిల్లకి తేడా తెలియలా నీ నాలి నక్కల మేక.
ఆగాగా మెత్తదంటే మీ అమ్మాయి అనుకున్నాలే. ఏయ్ చిత్ర, అమ్మకి అర కప్పు కాఫీ పట్టావే, స్ట్రాంగ్ ఎక్కువ షుగర్ తక్కువ, ఆవిరి పోకుండా అది పట్టుకురా.
ఒక సోడా పట్టదమ్మా, గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
నీ దుంపదగ నీకన్నీ ఎక్కువేగా.
ఎక్కువ అంటే గుర్తుకొచ్చింది, ఇవాళ మీరు చాలా అదృష్టవంతులు.
ఎందుకను
అందరూ ఆలూరు వెళ్ళారుగా, అక్కడ భోజనాలు భారీ ఎత్తు ప్రోగ్రాములు, అంజిరెడ్డి గారు కమిటీ సభ్యులందరూ కలిసి అతి భారీ ఎత్తున చేస్తున్నారు.
వెళ్ళారుగా, వెళ్ళారుగా, చేస్తారుగా వాళ్ళు.
ఫోన్ చేశాడు అంజిరెడ్డి గారు. నేను ఫోన్ చేసినట్టు ఎవరితో చెప్పబాకు, చిత్రని చింతామణి ఇద్దరిని రాండి, మేము ఊరకు పంపేము, ఏదో ఒకటి చేసి పంపిస్తాము అని.
ఓ వాళ్ళు ఊర పంపించే వాళ్ళు కాదుగా నాకు తెలుసు. ఏదో ఒక పని ఒక వైనం చేసి పంపిస్తారు.
అందుకని అమ్మాయి వాళ్ళు ఇద్దరు అక్కడికి వెళ్ళారు.
వెళ్తే
మరే ఇంట్లోనే నేను ఒక్కదాన్నే ఉన్నా. మరే మరి మనిద్దరం ఇంట్లో పోయి శుభ్రంగా ఇప్పుకొని కూర్చుందాం.
ఉంటే ఏం చెప్పుకునేది? నీ అట్టాడు దండం పెడితే ఏం ఒప్పుకునేది నాకు అర్థం కాదు.
మనసిప్పుకొని కూర్చుందాం బాబు.
మనసా నా మతి పోగొట్టేది నీ అమ్మ గడుపు మాడ.
బాబు మనసు అంటే గుర్తుకొచ్చింది, మిమ్మల్ని చూడగానే అనిపించింది.
ఏమని
ఎవరిని ఏం అడగబుద్ధి కాల.
అట్లెందుకు అనిపిస్తుంది?
చాలామంది వచ్చి అడిగారు కానీ ఏం కావాలని నాకు వాళ్ళంటే ఇష్టం లేదు.
మన పేస్ అటువంటిదిలే.
నిజం బాబు. మరే రేపే నా పుట్టినరోజు బాబు.
నీ దినం అదే అదే పుట్టిన దినం.
అరే మరి ఏమనుకోవద్దు, ఎవరి అయినా డబ్బులే, ఎవరి అయినా సొమ్మే.
డబ్బులేగా, సొమ్ములేగా.
మరి నేను చిన్న పట్టీ చెబుతూ పంపించండి. మరి
ఎర్రకు పోయి ఇరుక్కున్నా మేము ముండ దగ్గర చేసేదే ఉంది.
ఏం పర్లేదు.
అదే అది చెప్పు చెప్పు గుర్తుపెట్టుకుంటాను.
మరి ఒక డెబ్బై ఐదు పైసలు పసుపు ఎందుకు వృధా ఖర్చు?
డెబ్బై ఐదు పైసలు పసుపా? రత్తయ్య గారు మరి సీపు ఉండ సీపు అడుగుతుంది ఎవరు? చెప్పు చెప్పు.
ఎందుకు బాబు వృధా ఖర్చులు?
వద్దులే
ఒక డెబ్బై పైసలు కుంకుమ,
పంతులు గారు, డెబ్బై పైసలు కుంకుమ దేశం మొత్తం తిరిగి చెబుతున్నావు కదా, ఈ ముండలు చెప్పకూడదు, బతలు పెట్టు. మరి ఎంత మాయకులేంది చీఫ్ ముండ. మరి ఎవరిని ఏం అడగాలో తెలియదు. మన లెవెల్ ఏంది, మన వ్యవహారం ఏంది? చెప్పు చెప్పు.
బస్తా జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, అరవై ఐదు కిలోలు ఎండు కొబ్బరి, డెబ్బై మూడు కిలోల పంచదార, పద్నాలుగు కిలోల యాలుక్కాయలు, ఎనభై కిలోలు జీడిపప్పు, ఇవన్నీ కలిపి పంపించండి. ఏమిటి బాబు కప్ప తెలిసినట్టు తెలిసారు నోరు?
ఏం లేదు తప్ప, ఏందా ఇంత సింపుల్గా అడిగావు అనుకున్నాను.
బాబు సింపుల్ కాక మీకేం తక్కువ బాబు.
అదేలే.
బాబు మీలాంటి అందగాడి కోసం ఎంత దేశం తిరిగా అనుకున్నారు?
ఎక్కడెక్కడ తిరిగారు?
దూకిరపాడు, పులిపాడు, కొమ్మాలపాడు, దమ్మాలపాడు, ఇలువలపాడు, ఇంజరంపాడు, పెదగొట్టిపాడు, పాములపాడు, ఎలవర్తిపాడు, ఎర్రగుంటపాడు, దగ్గుబా, నల్లపాడు, మూజంపాడు, మొక్కపాడు, పత్తిపాడు, గొట్టిపాడు, పలదేవరపాడు, పాకాలపాడు, తవుడుపాడు, ఇన్ని పాలు పోయినా మీలాంటి అందగాడే నా కంటపడలేదు బాబు.
ఏ చెప్పండ గోలి.
ఎవరిని బాబు తిడుతున్నారు?
మీ ఊరు తిట్లా? మీ ఊరు తిట్టలేదుగా.
బాకీ వాళ్ళ? బాకీ వాళ్ళని మా ఇంట్లో తిడతారా?
భాగ్యం వాళ్ళ ఇంట్లో కాబట్టి పదంలో స్టేజ్ కట్టి మైకులు తిడతారింది.
సరే కానీ ఎంతకాలం అయింది?
అయితుందిగా.
ఏమిటి అయింది?
అదే సుమారు రెండేళ్ళు అయిందిగా.
మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా మొత్తం నేను మాట తీరలా.
తీరలేదు బాబు.
ఎవరైనా ఇచ్చింది మా ఖాతా రాసుకున్నారేమో.
పోనీ నేనే గుర్తు చేస్తాను. వచ్చిన కొత్తలో అన్నారు, లత్తప్ప లత్తప్ప నీకేం పర్వాలేదు
ఇప్పుడు మాత్రం నీకేం మాయరావు వచ్చిపోయావు?
ఇట్లాగే అన్నారు. నీకేం పర్వాలేదు లత్తప్ప, నేనున్నాను, నీ కోరిక నే తీరుస్తాను అన్నారు.
ఏంటి నీ కోరిక నేను తీరుస్తానా?
మీరు అన్నారు.
లత్తప్ప నువ్వెక్కడా నేనెక్కడా, నీ వయసు ఎక్కడా నా వయసు ఎక్కడా, సోంపల్లి కొండెక్కడా మాచర్ల తొండెక్కడా, కుష్టు పుట్టే నా కులాస వస్తాను కానీ నిన్ను పట్టుకొని భ్రష్టుని అవుతానా?
పెద్ద ముండను ఒక్కదాన్నే బయట పడుకోలేకపోతున్నా బాబు.
పడుకోలేవులే, వయసు అట్టాది కదూ లత్తప్ప. కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కడికి రెండు రోజులు వేస్తా డ్యూటీ, మూడేళ్ళు అరవతిగా ఏడో రోజు గోర్ఖావాణ్ణి పంపిస్తా, అడ్జస్ట్ అయిపో.
రెండు రోజులు అవుద్ది అవుద్ది. గుమ్మస్తాలని గురకాలని పంపిస్తారా సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు?
అబ్బో సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ముండేదో ఎత్తేసింది.
ఎత్తేసానా సుబ్బారావు,
ఏందో బంతులకు దించావు?
దించానా సుబ్బులు,
ఇదిగా ఉబ్బులు గిబ్బులు అన్నావంటే ముక్కు మీద పెట్టి ఒకటి గుర్తా అనుకుంటున్నావేమో.
తిరిగి గుద్దితే ముక్కుడు మూడు ఒక్కలు అవుద్ది.
లత్తప్ప లత్తప్ప నీ దండం పెడతా, పెద్ద పెద్ద గర్వం మాక చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
తీయరేంది, సుబ్బారావేంది, కథ ఏంది, కమామిషింది అనుకోరు. ఇదిగో నాకు గవర్నమెంట్ వాళ్ళు సుబ్బు శ్రేణి బిడిదిచ్చారు, నువ్వు నన్ను సుబ్బు శ్రేణి పిలు, నిన్ను నేను హరిశ్రీ అంట.
నాకు కూడా ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పదిసార్లు.
పదకొండోసారి కూడా తీసుకోపోయావా నీ పాడి మీదేసి కట్టుకోవటానికి?
తీసుకునేదాన్నే, నా దగ్గర డబ్బులు లేవు, అప్పు అన్నారు, ఆగిపోయింది.
ఏదైనా సరే క్లాస్గా పిలువు.
ఎప్పటి నుంచో దుప్పట్లు తెస్తారని ఉత్తమముచ్చట చెబుతున్నాడు. వచ్చిన కొత్తలో ఏమండి అల్లుడు గారు ఒక రూపాయి ఇవ్వండి అన్న, చెల్లని రూపాయి ఇచ్చాడు గుడ్డుముడనని.
కోస్తా వ్యాపారాలు చేసా మన దగ్గర ఈ ముందు ఆట సాగేది బాగా చేశా.
అయినా పర్వాలేదులే, ఆయన గారు ఇచ్చిన రూపాయి నోటు, మా ఇంట్లో చెల్లని రెండు వేల రూపాయల నోటు రెండు ఏళ్ళ కొట్లోనే మార్చా.
ఓరి అమ్మ కడుపుల మాడ, ఒక్క వ్యాపారంలో ఇన్ని దండగలా?
ఏమండి అల్లుడు గారు ఒక లైలాన్ సీర తెప్పించండి బాబు అన్న, ఇదిగో తెస్తా అదిగో తెస్తా ఇదిగో తెస్తా అదిగో తెస్తా. సరే లేరా సరే లేరా,
లత్తప్ప ఎవరు లేరు కదా, ఎవరు నువ్వు పిలిచేది ఆ పేరుతో?
నిన్నేరా నిన్నేద్రా నీ బాబునను నీ తాతనను ఒరే నీ
ఏంది ఇప్పుడు దాకా వరద నన్నా? ఏమని ఏమని ఓ అంటావే అంటావు అల్పసిరి ముండని, నీ నోటికి ఈ పెట్టడమా ఏటికి పోటమని నన్ను పట్టుకొని రాంటవే రాజకీయాలు ముండా. ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషులైన పొట్టి శ్రీరాములు పుట్టిన వంశం నాది, పొట్లాలు మోసుకునే వంశం నీది, గల్లాపేట దగ్గర గంభీరం ఉంచిన వంశం నాది. పొద్దు బాగానే గడపలు కాసుకొని దా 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 అనే వంశం నీది. నన్ను పట్టుకొని రాంటవే రాజకీయాలు ముండా. పొట్టి శ్రీరాముల వంశం నాది.
రాష్ట్రం కోసం త్యాగం చేసిన ఆయన ఎక్కడా? సాని కొంప కోసం సర్వం విడిచి నువ్వెక్కడరా? దండం పెట్టుకోవాలని నువ్వు చేసిన పాపాలు కొన్ని గాలిలో పోతాయి.
నువ్వు దండం పెట్టుకోవే ముండ, నువ్వు చేసిన వాళ్ళు కొన్ని నేను గూడ్సులో కొట్టుకొని పోతాయి.
ఒరేయ్, అమ్మాయి మేళానికి వెళ్ళి వచ్చి పడుకుంటే ఏళ్ళు లాగావు, గోళ్ళు తీసావు, పిసికావు కదరా.
ఏమిటి పిసికింది?
కాళ్ళు
ఎవరికి పిసికింది?
అమ్మాయికి, నా కూతురు.
అమ్మాయి ఎవరు? No, that is wrong. She is my wife. నా ఫ్యామిలీ. నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు పిసుక్కుంటా. నీకేంటా ఈర్ష్య? నీకు పెట్టలేదనా, నీకు పిసకలేదనా? నీకు పెట్టాను కదే. అడుగు పెట్టగానే అల్లుడు గారు నాకు అది తీసుకురండి, అల్లుడు గారు నాకు ఇది తీసుకురండి చెప్పి తెచ్చిన ఏకంగా ముందేస్తే ఉప్పు ఉప్పు అని ఊదుకొని తిని పీనుగు లేకుండా పిప్పల బస్తాలకు తయారయ్యి నన్ను పట్టుకో రాటగా రాజకీయాలు మొండ. ఇంకా హిందువులవే పీక్కొని పీక్కొని నా పీసి మట నా
ఒరేయ్, నువ్వు వచ్చిన కొత్తలో నేను అంటే నా ఇళ్ళ పాది ఇసుకు లేకుండా బిసికేవాడి.
ఈ ఇసుగు లేకుండా పిసికే వాళ్ళము, ఈ ఇనప వదిలేసి పిలిచే వాళ్ళము తెలిసేదే మొండ.
ఒరేయ్, ఏందిరా చూపావు?
ఏ
లంచాలు తీసుకునే ధర్మాస్పట్లో మంచాలు వేసేవాటి చూసిన చూస్తున్నావు. పట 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 కొరకడమే నా సంగతి ఎరుగుతున్నాను.
అబ్బా, పట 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 పక్కల కింద ఒక్కలు కావు.
నేను పక్కల కింద పక్కలు తిన్నానా?
లేక పటికి బెల్లం మొక్క తిన్నావా? మొక్కజొన్న కింద కని తిన్నా పాప తేలుస్తా అనుకున్నావా?
ఒరేయ్, ఇంత వ్యవహారం జరిగిన తర్వాత నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండటానికి లేదు. నడువురా ముందు బయటికి.
పోషా పో పోతా కానీ ఏంది ఇది నీ ఇల్లా?
నా ఇల్లు
This is my own house. ఈ ఇంటికి గచ్చేసిన అచ్చురసి నా దగ్గర నేను ఉండలారని
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
కొట్లు.
కొట్లో ఉన్నాయా? నువ్వు తిన్న దెబ్బ అక్కడ. మొన్న నాలుగు రోజుల క్రితం ఏమైంది?
ఏమైంది?
ఏమైందో నీకు తెలీదు. అంజిరెడ్డి గారు ఎప్పుడు నాకు ఫోన్లు చేస్తుంటాడు, నీకు తెలీదు.
అవునా?
ఫోన్లు చేసి ఏమన్నాడు మొన్న, నువ్వు ఒంగోలు బస్ స్టాండ్కి రా, నీ స్టాంపులు నేను తెచ్చాను, అవి నా దగ్గరే ఉన్నాయి, రెండు రోజులు సెకండ్ షో సినిమా పోదాం, నీ స్టాంపులు నీకు ఇచ్చి పంపిస్తా అన్నాడు. రెండు రోజులు సెకండ్ షో చూసాము, నా స్టాంపులు ఇచ్చాడు, తెచ్చుకున్నాను.
ఓజ ముండల్లారా, ఆయన వదిలిపెట్టదా మీరు? ఇంత కాడికి వచ్చిన అవసరం, నా సొమ్ము నాకు ఇచ్చి నేను వెళ్ళిపోతా.
ఏందిరో నీ సొమ్ము?
నేను పెట్టింది నీ వద్ద ఏమీ లేదా?
లేదు.
బాగుగా ఆలోచించుకొనుము.
తీవ్రంగా ఆలోచించా.
ఓహో, నీ మరి టెంపర్లా ఉన్నావు కానీ బలమౌ పయద సముద్రకాంతులి రెండరం ఈ ముండరం మలయం పంతి శరం పదీయగలదీమని. అదే ఆ కనపడినది అదిగో ఆ నక్లీస్ నాది నాది నాకు తెలిపోతా, నీ దండం పెడతా.
ఏది? ఈ నెక్లెస్ నీది కాదు. సందకాడ కమిటీ పెద్దలందరూ కూర్చొని ముసలముండ వచ్చింది ఊరకు బావాలా, లక్షలు ఖర్చు పెట్టాము, ఇంత కరెంటు, ఇంత లైటింగు, ఇంత భోజనాలు పెట్టి ఊరకెందుకు పోవాలని అందరూ కూర్చోబెట్టి తలా కాసేపు ఇది పెట్టారు.
కమిటీ వాళ్ళు పెట్టారు, కమిటీ వాళ్ళు పెట్టారు, కాంట్రాక్టర్ అత్తయ్య పెట్టినారు. ఈ కోకనాలు ఇచ్చేయి ఇచ్చేయి మొన్న ఈ కోకనాలు నా కొట్టది ఇచ్చేయి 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 ఇచ్చేయి.
అమ్మా
ఎందుకండి మా అమ్మ చీర లాగుతున్నారు?
అమ్మా, నువ్వు కాసేపు లేట్ అయితే ఈ జనమంతా ఆగమైపోయేవాళ్ళ.
అమ్మా ఓ
నువ్వు నువ్వు జాగ్రత్త అమ్మో, అచ్చోసిన ఆంబోతెద్దులాగా ఎగబడుతున్నాడు అమ్మో, నువ్వు జాగ్రత్తగా ఉండు.
చిత్ర
ఎందుకు మా అమ్మ చీర లాగారు?
చిత్ర మరే ఈ లోపల ఉండే
అమ్మ
నువ్వు లోపరాడి, ఎక్కువగా మాట్లాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, నువ్వేమనుకుంటున్నావు?
ఇదిగా నీ వ్యవహారం కాదు, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతున్నాను.
ఏ నువ్వు మాట్లాడొద్దు, అమ్మాయి మీద చెయ్యి మాకు వేస్తే నా మీద.
పాదరికే చిత్ర, నువ్వు రావేటు, నువ్వు నువ్వు పెద్ద మనిషి అయినవుగా.
చెప్పండి. వచ్చాను అంటే
ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో పెద్ద మనిషి అని చెబుతున్నాలే, ఆ ఏదో ఒక బుద్ధిలోనే.
ధర్మ బుద్ధిలో
మరే
మాట్లాడతాం రాదు, ఏం రాదు.
ఏం చేద్దాం, మీ కొంపలకు వచ్చినంత మాకెక్కడ పట్టిద్ది. రైట్. మరే చిత్ర, నువ్వే
ఓయ్ బాబా ఏమి సిగ్గుపడు
వయసులో చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దానివి.
అంటే
మా ఇద్దరి మధ్యలో వ్యవహారం దాతరంగా చెబుతున్నాలే, ఎంతసేపు చూడన్నా ఈ ముండలకు ఆ యావ తప్పితే ఏరే యావే ఉండదు అసలు.
సరే చెప్పండి.
అది కాదు ఎర్రి మొహమా జరుగు నువ్వు. మరే
అబ్బా ఏంది ఆ దొంగ ఏడిపోయింది?
నీకెట్ట చెప్పాలి నాకు అర్థం కావట్లేదు.
బావగారు మీరు ఏడవమాకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. ఏడ్చేది చెప్ప, ఏడకుండా చెప్ప. ఆడపిల్లలాగా ఏడుస్తున్నాడు మా ఇంటికి వచ్చి.
మీరు నన్ను ఎప్పుడు సక్రంగా అడవనిచ్చారు?
నువ్వెప్పుడు సక్రంగా ఏడ్చావు?
ఏయ్, నీ వ్యవహారం కాదన్నా. మరే చిత్ర, నీ అమ్మే అదే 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 పొరపాటు పొరపాటు అదే అదే మీ అమ్మే
అబ్బబ్బబ్బా ఏం మాటలయ్యి, మీ అమ్మగారు అనాలి. మీ అమ్మగారు.
నన్ను పట్టుకొని
రసగులైన ప్రేక్షక మహాశైలకు కళాభివందనాలు తెలుపుకుంటూ ఈరోజు అమ్మవారి తిరునాళ సందర్భంగా వాతావరణం బాగలేకపోయినా ధైర్యంతో ఇంత గొప్ప సెట్టింగ్ ఏర్పాటు చేసి ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులకు, ఎంతోమంది కమిటీ సభ్యులు ఉంటారు, వారందరికీ ఈ నాటకానికి దాతలు వారి సౌజన్యంతో జరుగుతుంది.
గట్టిగా గట్టిగా అంటే చెప్పండి.
అంజిరెడ్డి గారికి, కమిటీ సభ్యులకు, దాతలకు ఒక్కసారి గట్టిగా మీ ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. లక్ష్మారెడ్డి గారు, పల్లపోలు లక్ష్మారెడ్డి గారు ఆర్మీ వారు నన్ను దీవించి ఐదు వందలు ఇచ్చారు. ఇట్లా కాకుండా ఒక ఎకరమో ఒక ఇల్లు కొనిపెడితే ఒంగోలులో నాలుగు రోజులు కాపురం చేయొచ్చు. వారికి అది తెలియదు పాపం. ఈసారి స్టాంపులు తీసుకొస్తే ఆ విధంగా చేద్దాం.
చెయ్యక చెయ్యక ఈ మురికి పడుతూనే చేయాలి సంసారం.
వారిని వారిని అమ్మవారి ఎల్లవేళ సదా కాపాడి రక్షించగాక అని చెప్పి ప్రార్థిస్తూ ఈరోజు ఇక్కడికి మమ్మల్ని పరిచయం చేసిన తమ్ముడు రత్తయ్య, పొట్టివాడైనా గట్టివాడే మంచి, ఎందుకంటే ఎక్కడ మంచి కళాకారులు ఉన్నారు, ఏ క్యారెక్టరు ఎవరైతే బాగుంటుంది అని ఎన్నుకొని తీసుకురావటం మరి రత్తయ్యకి ఆనందం. కనుక ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన కమిటీ పెద్దలకు, దాతలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాటకాన్ని ప్రారంభిస్తున్నాం. అమ్మా ఏమిటయ్యా, అమ్మో ఏందో మోజుపడ్డారే.
ఏందది?
ఈల విజిల్ చెప్పండి.
ఏలా ఏం నేర్ప మరే నన్ను పట్టుకుని అంటది,
అబ్బా
ఏరా రారా పోరా అని తిడుతుంది. నువ్వు ఈ సంగతి ఎట్టయింది తేల్చాలా, లేకపోతే నువ్వు ఫుల్ బాడీ దగ్గర చచ్చిపోతా రామదాస్ గారు లాగా.
నేను అడుగుతా, ఆ కళ్ళనీళ్ళు తుడుచుకో, చూడలేక చేస్తున్నాం. ఏమ్మా బావగారు పట్టుకుని అరే యారా రారా పోరా ఒరే అన్నావా?
నేనా సంతకాడ భారీ ఎత్తున భోజనాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయా?
లడ్డు కూడా వేశారు.
కమిటీ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. అప్పుడు రారా పోరా చూసుకోరా చేసుకోరా, నీ వల్ల ఏమవుతురా, నీ జీవితం ఇంతేరా, నువ్వు ఇట్ట పోవాల్సిందేరా నేను అన్నానా?
నేను అన్నానా దుప్పట్లేవి లోపలికి రాండి అని కొంచెం రా దగ్గర విడదీశా
అది విన్నారా? దుప్పట్లేవి లోనికి రా అందంట.
అంతే.
అయితే మీ అమ్మను రాన్లా,
అల్లా
అనలేదు బాబు.
నేను కూడా ఆశాన్లా చెల్లు చెల్లు బారుకు బారు.
అది సరే కానీ దుప్పట్లు ఎప్పుడు తెస్తారు బాబు?
మొన్న తెచ్చాను, ఇంటికి లాకేసింది, లోకల్లో లొకేషన్ మార్చారా?
మొన్నంటే చెన్నై వెళ్ళాం.
ఎందుకు సమ్మగదాన సంచులమైన
మద్రాస్.
మాకేం కర్మ రికార్డులు ఇవ్వటానికి.
ఎవరెవరు ఎన్ని ఇచ్చారేంది?
పెద్దమ్మాయి రెండు,
బాగా పుష్టిగా ఉందిలే, మంచి ఎక్స్పీరియన్స్ కదా, ఇచ్చుండొచ్చు.
చిన్నమ్మాయి ఒకటే ఇచ్చింది.
కొంచెం ఈగ్గా ఉందిలే, మరి నువ్వు లేదా?
నేను ఇద్దామనుకున్నా, వాళ్ళు తీద్దామనుకున్నారు.
పోనీలే పాపం.
తీరా ఎత్తిన తర్వాత అన్నారు పెద్దదని.
ఏంటది శృత్యా?
శృతి
నా మతి పోగొట్టు కదా నీ అమ్మ కడుపు కాల. లత్తప్ప గ్రామ ఫోన్లో కలిసింది అమ్మాయి చేత ఒకటే పీవు.
ఏదమ్మా ఒక రికార్డు పాడు.
డబ్బులు ఇస్తారా? సరే అయితే బా బావలు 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 సయ్యో
సై సై మొయ్ మొయ్.
నై నై నువ్వు ముయ్ ముయ్ బావలు సయ్యో సై బావలు సయ్యో సై రింబల రింబల రింబోలా. నేనే మీరై ముందురుగా మీరు ముందురుగా, వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా, ఊరిమితో పులతో దండ వేస్తారా, ఊరిమితో పులతో దండ వేస్తారా, అందగాడ సొందగాడ రారా, రాటుదే నిద్ర మబ్బులేసినాడు రాతిరంతా, రాటుదే నిన్న రాటుదే నిన్న రాటుదే నిన్న మబ్బులేసినాడు రాతిరంతా. బావలు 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 సయ్యా రింబల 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 రింబల.